అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్, దీన్ని ఎఫ్ థర్టీ ఫైవ్ ప్రోగ్రామ్ అంటారు. ఈ ప్రోగ్రామ్ మొత్తానికి వన్ పాయింట్ సెవెన్ ట్రిలియన్ డాలర్ల ఖర్చు పెడుతున్నారు అన్నమాట ప్రోగ్రామ్ ఇది. అంత కాస్ట్లీ అనమాట. ఇంత కాస్ట్లీ విమానాలు మనం కొనాలా, దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది చర్చ జరుగుతున్న టైంలో ఈ British F thirty five B అనేది తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో ఎందుకు ఆరు రోజుల నుంచి ఉంది అనేది ఇప్పుడు దేశవ్యాప్త మీడియా అటెన్షన్, ప్రజల అటెన్షన్ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు మనకు ఏం సమాచారం ఉందనేది నేను చెప్తాను. ఇది ఇందాక చెప్పినట్టు F thirty five B royal నావీకి సంబంధించింది అనమాట. అంటే బ్రిటిష్ రాయల్ నావీ అంటారు వాళ్ళని. ప్రతిదాన్ని వాళ్ళు royal army, royal air force, royal navy అంటారు. సో ఈ నావీకి సంబంధించింది. ఆల్రెడీ ఏంటంటే మనకి ఇది ఇండో పసిఫిక్ రీజన్లో వీళ్ళ వార్షిప్లు ఉంటాయన్నమాట. బ్రిటన్కి సంబంధించి H M S Prince of Wales carrier strike group అని సిఎస్జి ట్వంటీ ఫైవ్ అంటారు దాన్ని. ఆ గ్రూపులో ఈ షిప్పుల మీద ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ అని ల్యాండ్ చేస్తూ ఉంటారు అనమాట. వార్షిప్లు, క్యారియర్స్ అవి, ఈ ఈ ఫ్లై ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉంటాయి షిప్పులు. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే గత కొంతకాలంగా ఇండియాకి బ్రిటన్కి మధ్య ఒక మిలిటరీ కోఆపరేషన్ అగ్రిమెంట్ జరిగింది. మనం పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ఒక అగ్రిమెంట్ జరిగింది. ఈ అగ్రిమెంట్లో భాగంగా కేరళ తీర ప్రాంతం నుంచి నూరు నాటికల్ మైల్, సముద్రంలో డిస్టాన్స్ని నాటికల్ మైల్గా మనం కొలుస్తాము. నూరు నాటికల్ మైల్స్ దూరంలో అరేబియన్ సీలో జాయింట్ ఎక్సర్సైజెస్ చేస్తున్నాం అన్నమాట. ఇండియా అండ్ బ్రిటన్ కలిపి జాయింట్ ఎక్సర్సైజెస్ చేస్తున్నాం. ఇందులో భాగంగా మన ఎయిర్ డిఫెన్స్కి సంబంధించిన కొన్ని ఫ్లైట్లు, అట్లాగే బ్రిటిష్ ఎయిర్ డిఫెన్స్కి సంబంధించిన కొన్ని చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ఏమైందంటే మొన్న పద్నాలుగవ తేదీ తొమ్మిది ఇరవై గంటల రాత్రి pilot distress call, mayday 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 అని మనం చెప్పుకున్నాం కదా, అలాగా డిస్ట్రెస్ కాల్ పంపించాడు. అతను ఏమన్నాడంటే ఫ్యూయల్ అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు ఆల్రెడీ నాకు ఇక్కడ సముద్రంలో నైట్ కాబట్టి సరిగ్గా విజిబిలిటీ లేదు, వెదర్ కూడా బాగాలేదు, కాబట్టి షిప్ మీద నేను ల్యాండ్ చేయలేను అని చెప్పినప్పుడు ఇమీడియట్గా వాళ్ళు India's air defence identification zone అంటారు, ఏడిఐజి ఐజెడ్, దాన్ని కాంటాక్ట్ చేస్తే ఇమీడియట్గా మన వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్. దాన్ని దగ్గరగా ఉన్న తిరువనంతపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దింపి దానికి ఒక సపరేట్ బే నెంబర్ ఫోర్ అని దానికి సపరేట్ ప్లేస్ ఇచ్చారన్నమాట. ఎందుకంటే అది మిగతా వాటికి దూరంగా ఉండాలి, ఇది హైలీ సెక్యూర్డ్ ఇదనమాట. దాంతోపాటు మనకి సిఐఎస్ఎఫ్ అంటారు, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, మన ఎయిర్పోర్ట్లకు అన్నిటికీ ఇదే రక్షణ కల్పిస్తూ ఉంటుంది. ఒక సిఐఎస్ఎఫ్ బెటాలియన్ని ఈ విమానం చుట్టూ పెట్టారు సెక్యూరిటీగా, బయటికి ఏం వెళ్లకుండా పోకుండా. అలాగే దీంట్లో crew captain Fred, captain Mike, తర్వాత ఒక ఆరు మంది టెక్నీషియన్లు, వీళ్ళందరికీ కూడా ఒక ఇంటర్నేషనల్ స్థాయి అకామిడేషను, వెస్ట్రన్ స్టైల్ ఫుడ్ అవన్నీ కూడా ఎయిర్పోర్ట్లోనే కల్పించారనమాట వీళ్ళకి. సో ఇప్పుడు మామూలుగా అయితే ఫ్యూయల్ అయిపోతే ఇండియా ఫ్యూయల్ కూడా నింపింది, మరుసటి రోజు వెళ్ళిపోవాలి ఇది. కానీ వెళ్ళిపోలేదు. వెళ్ళిపోకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళు తర్వాత రోజు వచ్చి దీన్ని మొత్తం పరిశీలిస్తారు. మామూలుగా అక్కడ గ్రౌండ్ స్టాఫ్ అంతా కూడా ఇచ్చారు. సో వాళ్ళు వచ్చి చూస్తే దీంట్లో హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్యూర్ కనిపించింది. సో హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు దీన్ని గాల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ షిప్ మీదకి తీసుకెళ్ళడం కష్టం అవుతుంది. అందువల్ల ఇక్కడే రిపేర్ చేయాలి. దాంతో ఏమైందంటే వీళ్ళ రాయల్ నేవీ మెర్లిక్ హెలికాప్టర్ ఒకటి, మిలిటరీ డిఫెన్స్ హెలికాప్టర్ వచ్చింది. ఇక్కడున్న పైలట్ని రిలీవ్ చేసి, ఈయన అలసిపోయాడు కాబట్టి ఈ పైలట్ని రిలీజ్ చేసి కొత్త పైలట్ని తీసుకొచ్చారు. అట్లాగే రిపేర్ టీముని తీసుకొచ్చారు. కానీ రిపేర్ టీము ఇప్పటి వరకు రిపేర్ చేయలేకపోతుంది. ఎందుకంటే హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్ అవ్వడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ముఖ్యంగా control surface, ground handling, landing gear failure, lift systems ఇవన్నీ కూడా ఫెయిల్ అవుతాయి, హైడ్రాలిక్ సిస్టమ్ ఫెయిల్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ చేయాల్సి ఉంది. ఎందుకంటే ఈ విమానం స్పెషల్ ఏంటంటే స్టెల్త్ విమానం అంటారు దీన్ని. స్టెల్త్ అంటే దీన్ని రే రాడార్ డిఫెన్స్ సిస్టమ్స్ పసిగట్టలేవు అనమాట. రాడార్ పసిగట్టలేదు. తర్వాత వీటికి సెన్సార్ ఫ్యూజన్ టెక్నాలజీ అని ఉంటుంది, అంటే సెన్సార్స్ని చూసుకొని ఫ్యూజన్ టెక్నాలజీ ఉంటుంది. అలాగే ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో ఎక్కువగా వాడతారు. ఇప్పుడు ఏంటంటే ఈ విమానంలో అసలు భద్రత పరిస్థితి ఏంటి, ఇది పదే పదే రిపేర్లు వస్తుంది. దీన్ని ఒకసారి రిపేర్ వస్తే ఆ దాన్ని ఇంకా తీసుకెళ్ళలేరు. దీనికోసం మళ్ళీ ఏం చేయాలంటే తరలించాలి ఎక్కడికైనా వేరే ఇది పెట్టి. ఇది భయంకరమైన ఖర్చుతో కూడుకున్న పని. ఇలాంటి విమానాల్ని మనకు ట్రంప్ తగలగట్టాలని ప్లాన్ చేశాడు అన్న చర్చ కూడా ఇప్పుడు మోడీ వ్యతిరేకులు అందరూ కూడా మోడీ దానికి ఒప్పుకొని వచ్చాడు, ఇది పనికిమాలిన విమానం, చూడండి ఇప్పుడు బ్రిటిష్ విమానం ఆరు రోజులుగా పడి ఉంటే దిక్కు లేదు అని చెప్తున్నారు. అందుకని ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఒక ఆఫర్ ఇచ్చింది వీళ్ళకి. అదేంటంటే కొచ్చిలో మా హ్యాంగర్ ఉంది, ఆ హ్యాంగర్లో పెడదాం తీసుకెళ్ళి దీన్ని అని చెప్పారు. హ్యాంగర్ అంటే ఇటువంటి యుద్ధ విమానాలకు కానీ ఒక ప్రైవేట్గా రిపేర్ షాప్ లాంటిది అనుకోవచ్చు, వర్క్షాప్ లాంటిది అని అనుకోవచ్చు. అంటే క్లోజ్డ్గా ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, ఇబ్బందులు ఉండవు అనమాట. ఇక్కడ ఇదేంటంటే ఓపెన్ ఎయిర్పోర్ట్ కదా, ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ ఇష్యూస్. అది దీనికి బ్రిటన్ ఒప్పుకోవట్లేదు, మనం హ్యాంగర్కి తరలిస్తూ ఉంటే. ఎందుకంటే